దేశ రాజధాని ఢిల్లీలో జరుగుతున్న రైతుల ధర్నా కార్యక్రమంకు తమ కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు తెలుపుతున్నామని తెలంగాణ రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ చైర్మన్ అన్వేష్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం అయిన గాంధీ భవన్లో జరిపిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రోడ్ల మీద మేకులు పెట్టి, బాష్ప వాయువులు వదిలి, చివరికి రబ్బర్ బుల్లెట్లు అని చెప్పి నిజమైన బుల్లెట్లతో యువ రైతు ప్రాణం బలిగొన్న బీజేపీ తాను అనుకున్నది చేయడానికి ఎంతకైనా తెగిస్తుందని అన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ వైఖరి తీవ్రంగా ఖండిస్తున్నామని తెలుపుతూ ఈ నెల 28 బుధవారం నాడు ఉదయం 11 గంటలకు నిజాం కళాశాల ఎక్స్ రోడ్ నుండి నెక్లెస్ రోడ్లో గల ఇందిరాగాంధీ స్టాచ్యూ వరకు జరపనున్న సంఘీభావ ర్యాలీలో రైతులు, యువత, నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేసి తమ హక్కుల కోసం పోరాడుతున్న రైతులకు మద్దతుగా నిలవాలని అన్నారు.
నాతో పాటుగా భవానీ రెడ్డి గారు స్పోక్ పర్సన్, అఫీషియల్ స్పోక్ పర్సన్, అట్లాగే మా నేషనల్ కిసాన్ కాంగ్రెస్ కోఆర్డినేటర్ శ్రీకాంత్ గారు, సీనియర్ నాయకులు మల్లారెడ్డి గారు. గత 10 రోజులుగా ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతు ఉద్యమం, ఆ ఉద్యమాన్ని అణచడానికి అనేక రకాలుగా బీజేపీ ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేసి బారికేడ్లు పెట్టి, ముళ్ళ కంచెలు పెట్టి, రోడ్ల మీద మేకులు పెట్టి ఆ ఉద్యమాన్ని అణచడానికి తీవ్రమైన ప్రయత్నం చేసింది. రైతుల మీద బాష్ప వాయువు వదిలి చివరికి రబ్బర్ బుల్లెట్ అని చెప్పి ఒక రైతు మరణానికి బీజేపీ కారణమైంది. 2 సంవత్సరాల క్రితం జరిగినటువంటి పోరాటంలో రైతులకు సంబంధించినటువంటి ఎంఎస్పి చట్టబద్ధత కల్పించాలని ఆ రోజు ఉద్యమాలు చేస్తే మేము చట్టబద్ధత కల్పిస్తాం, 3 నల్ల చట్టాలు ఎత్తేస్తాము, రైతుల మీద పెట్టినటువంటి కేసులన్నీ కూడా తీసేస్తామని చెప్పేసి ఆనాడు బీజేపీ ప్రభుత్వం రైతుల్ని నమ్మించి మోసం చేసింది. ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయాన్ని పూర్తిగా ఆదాని, అంబానీ కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పడం కోసం 3 చట్టాలు తెస్తే రైతులంతా కూడా తిరగబడి నిలబడి కొట్లాడి దాన్ని వెనక్కి తీసుకునేట్లుగా రైతులు ఆ రోజు ఉద్యమం నడిపారు. కానీ ఇంకో దిశగా, ఇంకో దొడ్డుదారిలో వ్యవసాయాన్ని మళ్ళీ వ్యాపారస్తులకు అప్పచెప్పడానికి తీవ్ర ప్రయత్నం బీజేపీ చేస్తూ ఉన్నది. ఆనాడు చెప్పినట్లుగా మళ్ళీ రైతులంతా కూడా ఏదైతే మద్దతు ధర ఉన్నదో మద్దతు ధర చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి మళ్ళీ రైతులంతా కూడా ఢిల్లీకి రావడం జరిగింది.
మద్దతు ధర నిర్ణయంలోనే అనేక లోపాలు ఉన్నాయి. ఒక ప్రాంతానికి ఒక ప్రాంతానికి పెట్టుబడి అనేది వ్యత్యాసం ఉంటుంది. మన తెలంగాణలోని ఆదిలాబాద్కు, ఖమ్మంకు లేదా మహబూబ్నగర్కు పెట్టుబడి తేడా ఉంటుంది. అంటే కూలీలు కావచ్చు, ట్రాక్టర్ కావచ్చు, ఇంకా ఏ రకమైనటువంటి. అట్లాంటి దేశం మొత్తం మీద కూడా అన్ని రాష్ట్రాలలో ఒకటే సర్వే చేసి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తీసుకొని వాళ్ళు మద్దతు ధర నిర్ణయిస్తున్నారు. అందులోనే లోపాలు ఉన్నాయి. ఆ నిర్ణయించినటువంటి మద్దతు ధర కూడా చట్టబద్ధత లేకపోవడం వల్ల రైతులకు ఎక్కడ కూడా చట్టబద్ధత లేకపోవడం వల్ల రైతులకు మద్దతు ధర వస్తలేదు. కాబట్టి మాకు చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి దేశవ్యాప్తంగా రైతులంతా కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో కాంగ్రెస్ పార్టీ ఛత్తీస్గఢ్లో అధికారంలో ఉన్నప్పుడు రైతులకు 500 బోనస్ ఇచ్చింది. తెలంగాణలో కూడా 500 వరకు బోనస్తో పాటు మిగిలిన పంటలకు కూడా బోనస్ ప్రకటించినాం. రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా చెప్పారు మొన్న యాత్రలో, దేశంలో అధికారం రాగానే చట్టబద్ధత కల్పిస్తాం, ఎంఎస్పికి గ్యారంటీ ఇస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. కానీ బీజేపీ అధికారం రాకముందు ఏదైతే స్వామినాథన్ సిఫార్సులు అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిండ్రో, వచ్చిన తర్వాత వ్యవసాయాన్ని, రైతుల్ని పూర్తిగా నట్టేట ముంచినటువంటి పరిస్థితి ఉంది. మొన్న జరిగినటువంటి కాల్పూర్లో సుభాకర్ అనే రైతు చనిపోవడం చాలా బాధాకరం. అంటే రైతుల్ని చంపే స్థాయికి కూడా బీజేపీ దిగజారింది. కానీ రైతుల్ని ఆదుకోవడానికి ఒక అడుగు ముందుకేసి చట్టబద్ధ కల్పిస్తామని చెప్పేసి ఎక్కడ కూడా బీజేపీ ప్రయత్నం చేయట్లేదు, చెప్పడం లేదు. అందుకనే ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతుల ఉద్యమానికి సంఘీభావంగా తెలంగాణలో ఉన్నటువంటి కిసాన్ కాంగ్రెస్ రైతుల తరపున రైతులతో కలుపుకొని ఈ నెల 28 తారీఖున ఉదయం 11 గంటలకు నిజాం కళాశాల చౌరస్తా ఏదైతే ఉందో అక్కడ నుండి ఇందిరాగాంధీ స్టాచ్యూ వరకు, నెక్లెస్ రోడ్డులో ఉన్నటువంటి ఇందిరాగాంధీ స్టాచ్యూ వరకు సంఘీభావ ర్యాలీ తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించబోతా ఉన్నాము. ఇది దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గానికి సంబంధించినటువంటి సమస్య. కేవలం రైతులే డిమాండ్ చేస్తున్నారు, ఇది రైతులే చేయాలనేది కాదు. ఇవాళ రైతులు కష్టించి పండిస్తేనే ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు బతుకుతా ఉన్నాయి. అందుకని ప్రతి ఒక్కళ్ళు, విద్యార్థులు, మేధావులు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేసి దేశంలో జరుగుతున్నటువంటి ఉద్యమానికి, రైతు ఉద్యమానికి సంఘీభావం తెలపాల్సిందిగా తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ ద్వారా మేము ఒక పిలుపుని ఇవ్వడం జరుగుతుంది. అందుకని అందరు కూడా పాల్గొనాలని చెప్పేసి మేము మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.